హాయ్ అండి, మధ్యాహ్నం మీ లంచ్ మెనూ ఏంటో కామెంట్ చేయండి. నేనైతే ఏం తింటున్నానో మీకు చూపించబోతున్నాను. ఈరోజు సాటర్డే కదండి, ఆవకాయ అన్నం నెయ్యి, అలాగే క్యాప్సికమ్ టమాటా కర్రీ చేశాను, చారు. అలాగే ఇంకా ఆవకాయ, కొత్త ఆవకాయ పెట్టాం కదా, అప్పుడే నెల రోజులు అయిపోతుంది పెట్టి, బాగా ఊరిందండి. రోజు తింటున్నాను. ఇంకా వీడియో అప్లోడ్ చేశాను కదా, తినేటప్పుడు కూడా వీడియో పెడదామని తీసానండి. ఫస్ట్ టైం అండి నేను తినడం, వీడియో అప్లోడ్ చేయడం, ఇదే లాస్ట్ కూడా అవ్వచ్చు. అలాగే ఆవకాయ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆవకాయ అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. అలాగే క్యాప్సికమ్ కర్రీతోటి చారుతోటి నా భోజనం అయితే ముగించాను. ఈరోజు మీ మీరు ఏం స్పెషల్ చేసుకుని తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు లైక్ చేసి వెళ్ళండి.